నాన్న, ఈరోజు మనం ఎందుకు సమావేశం అయ్యామంటే, ముందుగా శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాననం పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే, ఏకదంతం ఉపాస్మహే. ఓం గం గణపతయే నమః. భగవంతుణ్ణి భారతీయ సంస్కృతి చాలా గొప్పది నాన్న. చరాచర జగత్తంతటికీ వ్యాపించి ఉన్నటువంటి, చరాచర జగత్తులన్నింటిలోనూ వ్యాపించి వ్యాపించి ఉన్నటువంటి భగవంతుణ్ణి మనం అనేక రకాలుగా స్తుతించే చాలా అరుదైన అపురూపమైన సంస్కృతి భారతీయ సంస్కృతి. ఎందుకంటే ఒక పెళ్ళాం ఉన్న శ్రీరామచంద్రుల్లోనూ చూస్తాడు, ఇద్దరు పెళ్ళాలు ఉన్నటువంటి ఏం తెలిసిన శివయ్యలో చూస్తారు, వెంకటేశ్వర స్వామి లాంటి వాళ్ళు. అనేక మంది పిల్లలు ఉన్నటువంటి ఏ శ్రీకృష్ణ పరమాత్మలోనూ దేవుని చూశారు. ఆ తర్వాత పిల్లాలే లేనటువంటి ఏం తెలిసిన ఏది ఆంజనేయుడు, దత్తాత్రేయ స్వామి లాంటి వాళ్ళల్లోనూ భగవంతుని చూశారు. ఆఖరికి పశుపక్ష్యాదుల్లో సైతం కోతి రూపంలో ఆంజనేయ స్వామి, గరుత్మంతుడి రూపంలో అంటే గద్ద రూపంలో గరుత్మంతుడు గాను, ఆ తర్వాత ఏది సింహ రూపంలో నరసింహస్వామి, ఈ విధంగా అన్నిట్లోనూ మత్స్యావతారం అని ప్రతి దాంట్లోనూ భగవంతుని, ఇదిగో ఏనుగు రూపంలో ఇక్కడ భగవంతుని చూస్తున్నాం. అంటే భగవంతుణ్ణి ఎవరికి నచ్చిన రూపంలో ఏ రకంగా ఏ విధంగా అయినా ఏ విధంగానైనా సరే ఉపాసించే అద్భుతమైనటువంటి ఒక అరుదైన లక్షణం ఈ సంస్కృతిలో కనిపిస్తుంది. ఏదైనా ఏదేమైనా అందరికీ ఇష్టమైనటువంటి దేవుళ్ళు మాత్రం పిల్లల ఆబాల గోపాలం, పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టమైన దేవుళ్ళుగా మనకి ఇద్దరు కనిపిస్తారు. ఒకరు వినాయకుడు, ఇంకొకరు ఆంజనేయ స్వామి. అవునా? సరే, ఇప్పుడు ఇక్కడ వినాయకుడికి ఒక వినాయకుడు ఎవరు కొడుకునానా? శివుడి కొడుకే కదా. అవునా? పార్వతీ పరమేశ్వరుల కుమారుడు. వాళ్ళకి ఎంతమంది కొడుకులు చెప్పండి? ఎవరెవరు చెప్పండి?
ఆ గణేశుడు, కుమారస్వామి, అవునా? వాళ్ళిద్దరికి ఒకసారి పోటీ పోటీ జరుగుతుంది. ఏం తెలుసా, కైలాసంలో శివుడి దగ్గర ప్రమద గణాలు ఉంటాయి కదా, ఆ గణాలకు ఆధిపత్యం ఎవరికి ఇవ్వాలా అని చెప్పని పోటీ పోటీ జరుగుతుంది. నాకు ఇవ్వాలా నాకు ఇవ్వాలని ఇద్దరు కుమారులు పోట్లాడతారు, వినాయకుడు, కుమారస్వామి. అప్పుడు ఏం చెప్తాడు తెలుసా పార్వతీ పరమేశ్వర్లు, భూలోకంలో మూడు వందల అరవై కోట్ల తీర్థాలు ఉన్నాయి, వాళ్ళల్లో స్నానం చేసుకొని ముందుగా ఎవరైతే తిరిగి కైలాసం చేరుకుంటారో వాళ్ళకే గణాధిపత్యం ఇస్తాను అని చెప్తాడు పరమేశ్వరుడు. అప్పుడు వెంటనే వెంటనే ఏరే కుమారస్వామి వాహనం ఏది? నెమలి. నెమలేసుకున్నాడు, చక్కా పోతాడు. పోయి మొత్తం భూమి ఇది భూలోకంలో ఉన్నటువంటి మూడు వందల అరవై అరవై కోట్ల తీర్థాల్లో స్నానం చేయడం రావడం, స్నానం చేయడం రావడం, తొందర తొందరగా ముగించుకొని తిరిగి కైలాసం చేరుకొని ఆ గణాధిపత్యం తానే పుచ్చుకోవాలని ఆయన వెళ్తాడు కుమారస్వామి. కానీ మన మన బొజ్జగణపయ్య అడుగు తీసి అడుగు కదు అడుగు తీసి అడుగు ఇంత బొజ్జ వేసుకొని ఇంత పొట్టిగా ఉంటూ ఏం తెలుసా, నిమిషానికి ఒక అడుగు వేసే మన గణపయ్య అంత వేగంగా కదలగలడా? ముందే ఆయన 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 వాహనం అయితే నెమలి వేగంగా కదలగలదు, మరి ఈయన వాహనం ఏది నాన్న? ఎలుక కదలగలదా? మరి ఏంటి పరిస్థితి? అప్పుడు ఏం చేశాడు తెలుసునా, మూడు వందల అరవై మూడు అంటే భూమండలంలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మూడు వందల అరవై కోట్ల తీర్థాల్లో స్నానం చేస్తున్నాం. స్నానం చేసి ఎవరైతే ముందుగా వస్తే వాళ్ళకే గణాధిపత్యం. ఈ ప్రపంచం ఈ ప్రపంచంలోకి మనం ఎవరి వల్ల వచ్చాం? ఎవరి వల్ల వచ్చాం? తల్లిదండ్రుల వల్ల. ఈ ప్రపంచంలోకి మనం వచ్చిందే తల్లిదండ్రుల వల్ల. ఈ ప్రపంచాన్ని చూస్తుంది కూడా ఆ తల్లిదండ్రుల వల్లనే కదా. మరి అలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు మించిన ప్రపంచం ఏముంటుంది అంటూ ఆయన తన బుద్ధితో ఆలోచించి తల్లిదండ్రుల చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి వాళ్లకు సాష్టాంగ నమస్కారం చేశాడు. తన బుద్ధితో ఆలోచించి కదలేడు ఆయన. కాబట్టి అట్లా ఆ పని చేసేసరికి ఏం జరిగింది తెలుసా? మన కుమారస్వామి వెళ్ళాడు కదా వాయువేగంతో, మనోవేగ మనోవేగంతో ఎక్కడ ఏ తీర్థంలో స్నానం చేయాలని వెళ్ళినా ఆ తీర్థంలో అంతకంటే ముందే వినాయకుడే స్నానం చేసి ఎదురు వస్తున్న సందర్భం కనిపించింది ఆయనకు. ఏ తీర్థంలోకి వెళ్ళినా అంతకంటే ముందు అక్కడ స్నానం చేసి ఏ తెలుసా మన కుమారస్వామికి ఎదురు వస్తున్నాడు ఎవరు? వినాయకుడు. అర్థం కాలే. చివరికి ఓటమిని అంగీకరించి ఎవరు? కుమారస్వామి ఓటమిని అంగీకరించి తిరిగి కైలాసంకి వస్తే అక్కడ ఆయనే ఉన్నాడు. వాస్తవాన్ని ఆయన కదలే. తల్లిదండ్రులకు మూడు సార్లు ప్రయత్నం చేసిన పుణ్యఫలం చేత ఎక్కడ వెళ్ళినా ఈయనే కనిపించాడు. చివరికి మధ్యలోనే ఓటమిని అంగీకరించి కైలాసంకి వస్తే అక్కడ ఉన్నాడు ముందు. ఇది ఎలా సాధ్యం అంటే అప్పుడు అర్థమైంది అందరికీ, దీనివల్ల సాధ్యము అని. ఈ విధంగా తన ఏంటంటే తల్లిదండ్రులను మించినటువంటి దైవం కానీ, తల్లిదండ్రులు మించినటువంటి పూజ కానీ ప్రపంచంలోనే లేనే లేదు అని చాటినటువంటి అందరికంటే గొప్ప ఏకైక మాతృ పితృభక్తుడిగా మనకెవరు కనిపిస్తారో? ఎవరు కనిపిస్తారు? వినాయకుడు నాన్న. ఆ వినాయకుడిని మనం స్ఫూర్తిగా తీసుకుని మనందరం మన తల్లిదండ్రులను ఆరాధించదముగాక. ఏం తెలుసా, వాళ్ళని జాగ్రత్తగా అభిమానంగా చూసుకునేదముగాక. ఏం సరే, ఇక్కడ ఏంటంటే పిల్లలు తన బుద్ధితో ఆలోచించి వినాయది కుమారస్వామి కుమారస్వామి మీద విజయం సాధించి గణాధిపత్యం అనే సిద్ధి సాధించుకోగలిగాడు కదా ఆయన. అందుకే.